శ్రీ గురుభ్యో నమః. పరమ పవిత్రమైన ఆత్మ బంధువులందరికీ ఉదయపూర్వక నమస్కారం. ఇవన్నీ కూడా మనం నిర్వహించినటువంటి హోమాలలో ప్రత్యేకమైనటువంటి దేవతా స్వరూపాలు. మొదట పాశుపత హోమంలో నందీశ్వరుడు, దత్తాత్రేయ హోమంలో ఓంకారము, నారసింహ హోమంలో నరసింహస్వామి స్వరూపము, అలాగే సుదర్శన మహాహోమంలో ఆ యొక్క గరుడ పక్షి, అలాగే సరస్వతి హోమంలో ఆ యొక్క సరస్వతి వాహనము హంస స్వరూపము, మహారుద్రయాగంలో అమర్నాథ శివలింగంతో పోలినటువంటి అగ్ని స్వరూపము, సర్పయాగంలో ఆ యొక్క మహాసర్పము, సరస్వతి అమ్మవారి యొక్క వాహనము హంస, సుదర్శన యాగంలో ఆ యొక్క గరుడ పక్షి యొక్క స్వరూపము స్పష్టంగా మనం చూడగలుగుతున్నాము. అలాగే ఆ యొక్క నరసింహం యొక్క స్వరూపము, ఆ యొక్క ముఖము, అలాగే kalabhairava అష్టభైరవ యాగంలో ఒక శునకము అగ్నిలో కూర్చున్నటువంటి అగ్ని, మహాచండీ యాగంలో ఆ యొక్క మహా అమ్మవారి యొక్క శక్తిమాత యొక్క కాళికామాత యొక్క స్వరూపము, లక్ష్మీ గణపతి హోమంలో ఆ యొక్క శునకము ఉండ్రాళ్ళు పట్టుకున్నటువంటి స్వరూపము, అలాగే లక్ష్మీ హోమంలో ఆ యొక్క గుడ్లగూబ యొక్క స్వరూపము అగ్నిగుండంలో ప్రత్యక్షమవడం, అలాగే సర్పయాగంలో ఆ యొక్క సర్పము ఆ యొక్క అగ్నిగుండంలో ప్రత్యక్షమవడం, kalabhairava యాగంలో ఆ యొక్క kalabhairava swamy వారి యొక్క వాహనం శునకము, నరసింహ వాహనం నరసింహ స్వరూపమైనటువంటి ఆ యొక్క సింహము, మహాచండీ యాగంలో ఆ యొక్క మహాచండీ అమ్మవారి యొక్క స్వరూపం సింహం పైన ఉన్నటువంటి స్వరూపము, అలాగే మరొక kalabhairava యాగంలో kalabhairava swamy వారి యొక్క వాహనము శునకము, మరలా మరొక kalabhairava యాగంలో kalabhairava వాహనం శునకం.